హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. టైం అయితే ఆరైతుంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే వాకిలి కడిగి శుభ్రంగా ముగ్గు అయితే వేసుకుంటాను ఫస్ట్. ఇంకా పూజకి కావాల్సిన సామానాన్ని మా ఆయన అయితే తీసుకొచ్చాడు. శివరాత్రి రోజు అందరికీ శుభాకాంక్షలు. శివరాత్రి పూజ అయితే చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్ అందరు ఫుల్ వీడియో. అరటికాయలు, కొబ్బరికాయ, పువ్వులు, ఆవు నెయ్యి ప్యాకెట్, పసుపు, కుంకుమ, షాంపులు అన్నీ కావాల్సినవన్నీ అయితే మా ఆయన తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఇవన్నీ దేవుడి పటాలు అయితే నీట్గా కడిగి శుభ్రంగా పసుపు బొట్లు పెట్టుకొని పూలు అవి పెట్టుకొని అయితే పూజించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా దీపారాజన కూడా చేసుకున్నాను. ఇంకా దేవుడికి నైవేద్యంగా అయితే అరటికాయలు అయితే తెప్పించాను ఫ్రెండ్స్. ఇంకా అరటికాయలు తమలపాకులు అయితే దేవుడి కాడ పెట్టేశాను. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను చూడండి. కొబ్బరికాయ అయితే కొత్త కొబ్బరికాయ చాలా బాగా పగిలింది. సుత్తి మీద అయితే కొట్టాను, ఆ రెండు ముక్కలుగా పగిలింది ఫ్రెండ్స్. ఇంకా కొబ్బరికాయ పీస్ అయితే తీసి పక్కన పడేసాను. ఇంకా మేము అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటాం కాబట్టి పట్టగట్టుకుని ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా టమాటా బాక్స్ అయితే ఇలా దేవుడి పటాలు పెట్టుకోవడానికి అయితే ఇలా రెడీ చేశాను. మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారంటే కామెంట్ చేయండి. టీ అయితే కాగుతున్నాయి. పూజ చేసుకోవటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. టీ అయితే తాగాను. ఇంకా బయట నుండి అయితే టిఫిన్ తెప్పించుకొని తిన్నాము. ఇంక ఇప్పుడైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు చికెన్ తినకూడదు అన్నారు కదా, అందుకని ఇంకా మష్రూమ్స్ ఉంటాయి కదా పుట్టగొడుగులు, అవి అయితే మార్కెట్లో రెండు ప్యాకెట్లు తెచ్చాను. ఇంకా అవి అయితే చేసుకుంటున్నాను. మష్రూమ్స్ కర్రీ, వైట్ రైస్ వీళ్ళ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, అందరూ సపోర్ట్ చేయండి. హ్యాపీ శివరాత్రి ఫ్రెండ్స్, మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా వంట అయితే చేసుకుంటాను. ఫస్ట్ పుట్టగొడుగులు కర్రీ. బియ్యం అయితే కడిగి పెట్టేశాను ఫ్రెండ్స్. బియ్యం కడిగి పెట్టేశాను. మేమైతే పుట్టగొడుగులు అంటాము, మీరందరూ ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఇవైతే మష్రూమ్స్, మేమైతే పుట్టగొడుగులు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఆ బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఫస్ట్ అన్నము గ్యాస్ ముట్టించుకుందాం. తర్వాత ఈ మష్రూమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా అల్లం వెల్లిపాయి, ఇవన్నీ నీట్గా మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఈ రోట్లో దంచుకున్నాము. మసాలా అయితే ఈ రోట్లో దంచుకుందాం. ఇంక ఈ టమాటాలు కూడా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా నీట్గా కడుక్కొని ముక్కలు అయితే కోసుకుందాం. ఫస్ట్ గ్యాస్ ముట్టిస్తాను.
ఇవైతే స్వీట్ కార్న్ ఫ్రెండ్స్, ఇవి మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇంక ఇప్పుడు మూడు పొయ్యిలు ఉన్నాయి కదా, ఒక పొయ్యి మీద అన్నము, ఇంక ఈ మధ్యలో పొయ్యి అయితే కొంచెం చిన్న మంట వస్తుంది కాబట్టి ఈ స్వీట్ కార్న్ ఉడకబెట్టుకుందాం. ఈ పొయ్యి మీద కూర చేస్తాను. ఇడ్లీ పాత్రలో ఉడకబెట్టుకుందాం. స్వీట్ కార్న్ అంటే ఎంతమందికి ఇష్టం? చాలా బాగుంటాయి. మొత్తం వందకి ఎనిమిది ఇచ్చారు. ఎనిమిది ఇస్తే నేను నాలుగు ఉడకబెట్టుకున్నారు మా పిల్లలు. ఇప్పుడు నాలుగు అయితే నేను ఉడకబెడుతున్నాను. స్వీట్ కార్న్ అయితే కొంచెం సాల్ట్, కారం, నిమ్మకాయ వేసి పిండి ఈ స్వీట్ కార్న్ పూసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీటికి సరిపాను నీళ్ళు పోసుకోవాలి ఉడకబెట్టుకోవడానికి. నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇందులోనే సరిపాను సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఉంటేనే కాస్త టేస్ట్గా ఉంటాయి. మూత పెట్టుకుని ఇంక ఈ గ్యాస్ కూడా ముట్టిస్తాను. ఇంక ఇప్పుడు ఈ టమాటాలు, ఈ పచ్చిమిర్చి అన్నీ అయితే ఈ గిన్నెలో వేసుకొని నీట్గా కడుక్కుందాం ఫ్రెండ్స్. నీట్గా కడుక్కొని అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ మష్రూమ్స్ అయితే ఈ వేడి నీళ్ళు పెట్టి కడుక్కుందాం. ఇవి పుల్లల పొయ్యి మీద కాగే నీళ్ళు ఫ్రెండ్స్. వేడి నీళ్ళలో కడిగితే మనకి మష్రూమ్స్ అనేది నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ వేడి నీళ్ళు, కాలే కాలే నీళ్ళు, వేడి నీళ్ళు వేస్తే వాటికున్న మురికి అంతా కూడా పోతుంది. చూడండి, రెండు ప్యాకెట్లు అయితే తెచ్చుకొచ్చాను. ప్యాకెట్ వచ్చి యాభై రూపాయలు. ఇవి మనకి నాటి అయితే బాగుంటాయి. ఇవి హైబ్రిడ్ కాబట్టి ఇలానే ఉంటాయి. కాలుతున్నాయి నీళ్ళు. నీళ్ళు వేస్తే మష్రూమ్స్ అనేది నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఇలా క్లీన్ చేసుకోవాలి. వీటిల్లో కొన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే ఇంత ఇంత చిన్నవి ఉన్నాయి. పెద్ద పెద్దవి అయితే నాలుగు ముక్కలు చేద్దాం, చిన్నవి అయితే ఇంక ఉంటున్నాయి. ఇంత చిన్నవి అయితే ముక్కలు అవసరం లేదు. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు రెండు ముక్కలు చేసుకుందాం. చూడండి, నాలుగు చేస్తున్నాను ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. ఇలా నీట్గా క్లీన్ చేశాను. వేడి నీళ్ళలో వేయగానే నీట్గా క్లీన్ అయిపోయాయి. ఇవి చిన్న చిన్నవి అయితే అవసరం లేదు, కొంచెం పెద్ద పెద్దవి అయితే నాలుగు నాలుగు ముక్కలు చేసుకుందాం.
అన్నం అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. అన్నంలో కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. అన్నం అయితే మగ్గటానికి పెట్టేశాను, గెంజి కాదు. మూత అయితే పెట్టేసి ఒక పళ్ళెం కడకరాపు. మనం పుట్టగొడుగులు అయితే నీట్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయలు టమాటాలు కొన్ని కొన్ని అయితే మిక్సీ చేస్తారు, కానీ నేను మామూలుగా ముక్కలే వేస్తున్నాను, కూరలాగే చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇంకా మష్రూమ్స్, పుట్టగొడుగులు, ఇంకా కరివేపాకు ఫ్రెండ్స్ అన్నీ రెడీలో పెట్టేశాను. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటి ఫ్రెష్గా దంచుకుందాం. ఒకసారి మొక్కజొన్నల కండ్లు కూడా చూసుకుందాం, ఉడికినాయా లేదండి. స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా అన్నం కూడా అయితే ఉడికిపోయింది. గ్యాస్ అయితే ఆపేసాను, మగ్గిపోయింది ఫ్రెండ్స్. అన్నం కూడా రెడీ అయిపోయింది. స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయాయి, గ్యాస్ ఆపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెష్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి. కూర అయితే చేసుకుందాం. ఫస్ట్ ఈ కళాయి అయితే పెట్టుకుందాం గ్యాస్ పొయ్యి మీద. కళాయి పెట్టేసి గ్యాస్ అయితే ముట్టించాను. వేడివేడిగా స్వీట్ కార్న్ అయితే తిందాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉడికిపోయాయో, బాగా ఉడికిపోయాయి. ఒక్కొక్కటిగా తిద్దాం. వేడి వేడి స్వీట్ కార్న్ అయితే టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కాలి కాలిపోతున్నాయి వేడి వేడిగా, బాగుంది ఫ్రెండ్స్. తలా ఒకటి ఇస్తాను అందరికీ. కళాయి అయితే వేడైంది, నూనె పోసుకుందాం. స్వీట్ కార్న్ అయితే తింటున్నాను. స్వీట్ కార్న్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పొగలు కక్కుతున్నాయి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నూనె అయితే వేడైపోయింది. పచ్చిమిర్చి అని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం.
ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి, ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కాబట్టి మనం ఈ పుట్టగొడుగులు అనేది మనం ఈ కళాయిలో వేసుకొని ఈ పుట్టగొడుగులు కూడా మనకి ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రై అయితేనే బాగుంటాయి. చాలా నీట్గా క్లీన్ చేశాను. ఒకసారి అయితే తిప్పుకుందాం. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లిపాయ పేస్టు, సాల్టు, సరిపోను సరిపోను పసుపు మూడు వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు మగ్గనియాలి. బాగా అయితే తిప్పేసాను ఫ్రెండ్స్. బాగా అల్లం వెల్లిపాయ పేస్టు, ఈ ఉప్పు, పసుపు అంతా బాగా మనకి పుట్టగొడుగులకి పట్టేయాలి. పట్టేసి ఈ నీరంతా పోయి అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచి స్మెల్ రావాలి. అప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి, పుట్టగొడుగులు అయితే ఇలా మగ్గిపోయాయి. ఇందులో మనం ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలి. ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. మొత్తం అయితే బాగా కలిసేటట్టు కలిపేశాను. ఇంక ఇప్పుడు మనం బాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటాలు అనేది బాగా మగ్గిపోవాలి. ఒకసారి కూర అయితే తిప్పుకుందాం. చూడండి, కూర అయితే మొత్తం టమాటా ముక్కలు కూడా అన్నీ మగ్గిపోయాయి. ఇంకా మనం నీళ్లు కూడా వేసే పని ఏం లేదు, ఈ నీరు అయితే సరిపోతుంది. టమాటాలో ఉన్న నీరే మనకి గ్రేవీగా చూడండి కూర ఎలా ఉందో. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. కారం అయితే వేసాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. పుట్టగొడుగులు కూడా బాగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా మసాలాలు అయితే ఏమి వేయట్లేదు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదా. కూర అయితే రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి దింపుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది. చివరిగా మనము కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటే కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి తిప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కూర రెడీ. నీరు వేయకుండా చేసా కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా అన్నం కూరలు వండుకోవటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇంతే మా ఇంట్లో శివరాత్రి స్పెషల్. మీ ఇంట్లో మీరందరూ శివరాత్రి స్పెషల్ ఏమేం చేశారన్నది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Okay friends, bye bye.